వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నేడు మహబూబ్ నగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎక్సైజ్, టూరిజం, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూల్ ఎంపీ మల్లు రవి, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డితో కలిసి పాల్గొన్న మహబూబ్ నగర్ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obedulla Kotwal, municipal chairman Anand Goud, D C C B chairman Vishnuvardhan Reddy, T P C C ప్రధాన కార్యదర్శి వినోద్, సంజీవ్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఎస్ఎస్ఎల్ చైర్మన్ సాయిబాబా, మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఫయాజ్, రాములు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.